అయితే నా జనమా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ సెప్టెంబర్ మాసంలో మొదటి దినమున దేవుడు చెప్తున్న మాట, నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడువవు. అయితే నీవు ఏం చేయాలంటే, ఆయన ఈ మాట అంటున్నాడు, ఆయన నీ మొర నిశ్చయముగా విని నిశ్చయముగా నిన్ను కరుణించును. నువ్వు అనేక సందర్భాలు నీ యొక్క కన్నీళ్ళ యొక్క అనుభవాల్లో, కష్టకాలంలో నువ్వు అనేక విధాలుగా ప్రభువుకి నీ కష్టాన్ని చెప్పుకొని ఉన్నావు, నీ వేదనకరమైన పరిస్థితిని నువ్వు చెప్పుకొని ఉన్నావు. అయితే నీ నీ మొర ఆయన విన్నాడు. దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిశ్చయముగా నీ మొర నేను విన్నాను, నిన్ను కరుణించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు కన్నీళ్లు విడిచే అనుభవాలు నీకు నీకు ఉన్నట్లయితే, మరి నువ్వు తట్టుకోలేని పరిస్థితులు నీ ఎదుట ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు మొర పెట్టాలి, నీ సమస్య నువ్వు చెప్పుకోవాలి, నీ యొక్క ఆ యొక్క నువ్వు రాలేని పరిస్థితి, నువ్వు బయటికి రాలేని పరిస్థితి, నీకు దిక్కు తోచని పరిస్థితి నీకు ఉన్నట్లయితే మొదట నీవు నాకు చెప్పి ఆ మొర నీవు నాకు తెలియజేసినట్లయితే నీ మొర నేను విని నిన్ను కరుణించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన ఈ మాట, ఆయన నీ మాట వినగా వినగానే నీకు ఉత్తరం ఇచ్చెను. నువ్వు చెప్పుకునే విషయాలకు ఆయన జవాబిస్తానని చెప్తున్నాడు. నువ్వేదైతే ప్రభువుకి చెప్తున్నావో, ఏదైతే నువ్వు ప్రభువుకి తెలియజేయడానికి నువ్వు ఇష్టపడి ఆయనకు తెలియజేస్తూ ఉన్నావో వాటన్నిటికీ దేవుడు జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంతకాలం నుండి నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావు, ఎంతకాలం నుండి నీ యొక్క సమస్య నుండి నీకు జవాబు రాకుండా ఉంటుందో ఆ జవాబు దేవుడు ఈ దినము తెలియజేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీకు ఉత్తరం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. చూడండి, ఇక్కడ మనకి కొన్ని విషయాలు మనము తెలుసుకుంటే ప్రభు చూడండి, మనము నడవాల్సిన మార్గం మనకున్నది, మనం ఎలా నడుచుకోవాలో మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఒక శబ్దాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. మనం మాట్లాడుతుంటాం, మనం పాడుతూ ఉంటాం. ఏమని పాడుతూ ఉంటాం? మన దేవుడు ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మనతో మాట్లాడే దేవుడు. ఆయన ఇప్పుడు మాట్లాడుతున్నాడు. నీవు ఎడమకు కుడి కుడికి తొలగిపోవాల్సిన అవసరం లేదు. ఇదే మార్గము, ఈ మార్గంలో నువ్వు నడవాలి. నీ బోధకులను నువ్వు చూచేదవు. నీ వాక్యాన్ని వారి వాక్యం తెలియజేస్తున్నప్పుడు నీవు ఆ వాక్యాన్ని వింటావు.
నువ్వు కుడికి ఎడమకు తొలగిపోవాల్సిన అవసరం లేదు. మరి అటు వెళ్ళిపోవడం ఇటు వెళ్ళిపోవడం కాదు, నువ్వు నిలబడి నడవవలసిన మార్గంలో నడువు. నీ కష్టం తీరు తీర్చడానికి దేవుడు ఉన్నాడు. నువ్వు కుడి ఎడమలకు నడవాల్సిన అవసరం లేదు, నువ్వు నిలబడి ప్రభువులో నడుచుకో. నీ కష్టము తీర్చడానికి ప్రభువు ఇష్టపడుతున్నాడు. నీ కన్నీళ్లు తుడవడానికి ప్రభువు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే కొంతమంది మరి తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది, లేదా ముందున్న పరిస్థితిని బట్టి చేసేవారు మరి కొంతమంది ఉన్నారు. అయితే చెక్కబడిన వాటిని మరి పోతపోసిన వాటిని వారు కలిగి ఉన్నారు. అయితే వారందరూ వాటిని ఏం చేస్తున్నారంటే అపవిత్రపరచుచున్నారు. వాటిని ఏం చేస్తున్నారంటే ఇవి మాకు అవసరం లేదని వాటిని ఏం చేస్తున్నారు? పారవేస్తూ ఉన్నారు. ఈరోజు నీవు ఏమైతే ఒకవేళ నీ జీవితంలో కలిగి ఉన్నావో, ఈరోజు మరి ఏవైతే నీకు అక్కర్లేదనుకుంటున్నావో వాటిని నువ్వేం చేయాలంటే పారవేయాలి. వాటిని నీవు దూరంగా పెట్టాలి. వాటికి నువ్వు దూరంగా ఉండాలి. వాళ్ళు పారవేస్తున్నారు, అయితే వాటికి నువ్వు దూరంగా ఉండాలి. వాటి అపవిత్రమైనవి, అపవిత్రమైన కార్యాలు జరిగే స్థలం అది. వాటికి నువ్వు దూరంగా ఉండాలి. నీ మొర వినడానికి ప్రభు ఇష్టపడే దేవుడు నీకున్నాడు. ఆయన చెవుల నుండి వినే దేవుడు, నోరు నుండి మాట్లాడే దేవుడు. నీ మొర ఆయన వింటానంటున్నాడా? వినను వినను అని అంటున్నాడా? మన మొర ఆయన వింటాడు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యేసుక్రీస్తు మనం చెప్పే మాటలు, మనం చేసే ప్రార్థనకు ప్రార్థనలను ఆయన వింటాడు. మన ప్రార్థనలు ఆయన వింటాడు. ఆయన మనకు ఉత్తరము అనగా జవాబు ఇచ్చే దేవుడు, మనకు జవాబు ఇచ్చే దేవుడు. ఆయన నోరు నుండి మాట్లాడుతున్నాడు, చెవుల నుండి వింటున్నాడు. నీ యొక్క సమస్యకు ఆయన పరిష్కారం చూపిస్తూ ఉన్నాడు, ఆయన కనికరం చూపిస్తున్నాడు, నిన్ను కరుణిస్తున్నాడు. అయితే కొన్ని సందర్భాల్లో ఆలస్యం అవుతుంది, అంతేగాని ఆయన నీకు సహాయం చేయకుండా మాత్రం ఆగడం లేదు. ఆలస్యం అవుతుందేమో కానీ నీకు సహాయం చేయడం అనేది మాత్రం ఆయన మానడు, ఖచ్చితంగా చేస్తాడు. కొన్ని సందర్భాల్లో ఆలస్యం, ఏ వెంటనే చేయొచ్చు కదా ప్రభు అంటే నీ యొక్క నడవడికను బట్టి. ఎందుకంటే నువ్వు కుడికి వెళ్ళిపోతున్నావు, కొన్ని సందర్భాల్లో అటు వెళ్ళిపోతున్నావు, మరి ఇటు వెళ్ళిపోతున్నావు, మరి అటు ఇటు పోవద్దు. నీ బోధకులను నీ బోధకులకు నువ్వు సమీపంగా ఉండు. వారిని కన్నులారా నువ్వు కనుగొని వారిని వారు చెప్పే మాటలు విని నువ్వు నడవవలసిన త్రోవలోనే నువ్వు నడువు.
వారు చెప్పే మాటలు విని, వారు చెప్పే వాక్యాన్ని అనుసరించి నువ్వు నడవలసిన త్రోవలోనే నడిచినప్పుడు నేను నీకు చేయాల్సిన కార్యాన్ని నేను చేస్తాను, నేను నీకు ఇవ్వాల్సిన జవాబు నేను ఇస్తాను. ఇది నువ్వు చేయాల్సిన పని.